ప్రతి మనిషిలోనూ అన్ని ఎమోషన్స్తో పాటు భయం కూడా ఉంటుంది. అలాంటి భయం హైదరాబాదులోని బాలాజీనగర్ కాలనీలో ఉంటున్న గుండు గోపాలం అనే వ్యక్తికి కొంచెం ఎక్కువగానే ఉంది. మరి ఆ భయాన్ని కొంతమంది తెలుసో తెలియకో బయటికి తీస్తే, ఇద్దరు ఎదవలు మాత్రం పక్కింట్లోనే ఉంటూ కావాలని అతన్ని భయపెట్టి అతని బ్రతుకుతో ఎలా ఆడుకున్నారో చెప్పేదే ఈ చిత్రం.
ఒరే బాబు, ఏదో రాస్తున్నట్టున్నావు, నలుగురికి ఉపయోగపడేది, నాలాంటి పనికొచ్చేది రాయి రాసేదేదో. ఒరే కోటే, అబ్బుల్ చౌదరి చూడు, ఇలా పొద్దున్నే అడిగానే లేదో ₹1 కోటి పాలసీ తీసుకున్నాడు. సచ్చిన తర్వాత సరదాగా ఉంటాడు. నువ్వు కట్టే ₹1 కోటికి కట్టే కోటే.
పోరా, పొద్దున్నే పాలసీ గొడవ నువ్వును.
పోయిన తర్వాత తెలుస్తుంది పాలసీ వాల్యూ. చాలా సంతకాలు ఉంటాయి, చూసి పెట్టు.
సరే సరే.
ఏమండి గోపాలం గారు?
ఏ సార్?
మెరిసిపోతున్నారు, ముసిముసిలో నవ్వుతూ మెరుపుతేలాగా. రోజు నవ్వుతూ ఆరోగ్యంగా ఉంటారు. ఆ రహస్యం ఏదో మాకు చెప్తే మేము కూడా వేసుకుంటాం కదా వచ్చిన స్మైలు.
ఇందులో రహస్యం ఉందండి. నా కూతురు లాంటి కూతురు కానీ ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాల్సిందేనండి. తను బెంగళూరులో జాబ్ చేస్తున్నా, నేను ఇక్కడ హ్యాపీగా ఉంటున్నానంటే తన క్యారెక్టర్ ఎంతో పర్ఫెక్ట్గా ఉండబట్టే కదా. అలాంటి నిప్పు లాంటి కూతురు కన్నా ఏ తండ్రి అయినా నవ్వుతూ ఉంటాడండి నాలాగా. ఉంటారండి. ఓ, మాటల్లోనే నా బంగారు తల్లి ఫోన్ చేసిందండి. నన్ను చూడండి జాబులోకి వెళ్ళదండి.
ఒరే మూర్తి, నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతానురా.
ఏంట్రా వచ్చిన వారానికే?
ఏంటంటావేంట్రా, ఆ గోపాలం ఆనందం చూసి తట్టుకోలేకపోతున్నానురా. తనకున్న కూతురు నాకు లేదని చెప్పి తనను చూసినప్పుడల్లా నాకు ఈర్ష్య కలిగి గుండె తరుక్కుపోతుంది. ఒక ఆడపిల్ల తండ్రికి ఉండాల్సిన ఏ భయం లేకుండా అలా నవ్వుతూ ఉంటే చూడలేకపోతున్నానురా.
ఏడిపించేద్దాం. ఇప్పుడు నీ కొంపలో లేని ఆనందం ఆయన కొంపలో ఎందుకు? మన కళ్ళల్లో నిప్పులు పోసుకుని ఆ మంటల్లో ఆయన్ని మార్చి మసి చేసేద్దాం.
ఆ ఆనందాన్ని చెరిపేయటం తేలికంటావా?
ఎందుకు తేలిక కాదురా. మనం చిన్నప్పుడు స్కూల్లో మన బొమ్మ వేయలేకపోతే వేరే వాళ్ళ బొమ్మ చెరిపేసేవాళ్ళం. మన బట్టలు మురికైపోతే సురేష్ గారి బట్టల మీద బురదేసేలేదా?
అవును కదా.
ఆ సిద్ధాంతాన్ని ఇక్కడ అప్లై చేద్దాం. మనం గెలవలేని జీవితాన్ని ఆడు ఓడిపోయేలా చేద్దాం.
అంతేనా?
Yeah, exactly. We need to check the.
Paddu, mail check చేసావా?
లేదు, ఏంటి?
ఏంటేంటంట, కరోనా ఫస్ట్ కేసు అంటే ఇండియాలో. ఈ రోజు నుంచి ఎవరు వాళ్ళ వెళ్ళిపోయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోమంటున్నారు.
బాబోయ్, ఎవరు? మన ఓసిడి బాస్ చెప్పారా?
యప్, మనకంటే ముందే యూఎస్లో దాని సీరియస్నెస్ చూసాడు కదా, అందుకనే భయపడుతూ ముందే పంపించేస్తున్నాడు.
ఇది నువ్వెందుకు డల్గా చెప్తున్నావు? హ్యాపీ న్యూసే కదా.
ఏం హ్యాపీ, ఇక్కడ ఉంటే 24 అవర్స్ నాకు అవైలబుల్గా ఉంటావు. అక్కడికి వెళ్తే మీ నాన్నకి, మీ అమ్మకి, మీ చెల్లికి అందరికీ షేర్ చేయాలి నీ టైంని.
షేర్ చేసిన నీ టైం నీదే. ఓకే, పద పద, ఫ్లైట్కి టైం అవుతుంది. పద.
నీ కూతురు పడ్డట్టే ఈడు కూతురు లవ్లో పడాలి, పిసికే ఇచ్చు.
ఏంటండి అర్జెంటుగా రమ్మన్నారు?
సార్ ముందు మీరు కూర్చొని చెప్తాను.
చెప్పండి సార్.
ఏముంది, మీకున్నట్టు ఆడికి గుండుంది, ఆడికి పెళ్ళం ఉంది, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. పైగా వాళ్ళ పెద్దమ్మాయి కూడా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం, మీ అమ్మాయిలాగే.
అయితే ఏంటండి?
అయితే ఏంటా, మంచి చెడు తెలిసిన వయసు వచ్చేసిందని పెద్ద కంపెనీలో ఉద్యోగం అని గేట్లు ఓపెన్ చేసేసాడు. ఇంకా ఆకలితో ఉన్న సింహాలు ఊరుకుంటాయా? ఏట మొదలెట్టేసాయి. ఓ కొలిగడు తగులుకున్నాడు. ఈడు కోసాలు కదిలిపోయేలా చేసి రోజు నాతో యాపీగా ఇసుకి తాగేవాడిని సైలెంట్గా సోలోగా శానిటైజర్ తాగే స్టేజ్కి తెచ్చేసాడు.
ఇదేంటండి, శానిటైజర్ని చేతులకు రాసుకుని బ్యాక్టీరియాని చంపాలి కానీ గొంతులో పోసుకుని ప్రాణాలు తీసుకుంటారా? అయినా కొలీగ్ అంటున్నారు, సేమ్ జాబ్ అంటున్నారు, పాపకిష్టమైతే పెళ్లి చేసేయచ్చు కదా.
పిచ్చి గోపాలం, ఇవాళ రేపు సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్గా ఉంటారు అనుకుంటున్నారా? అందులో హార్డ్వేర్ బ్యాచ్ మామూలుగా ఉండరు. పైగా అలాంటి క్రూర మృగాలకి మన అమ్మాయిలాంటి జింకలు తగిలితే ఏట మామూలుగా ఉండదు. అయినా మీ అమ్మాయికి కూడా అలాంటి సింహం ఒకటి తగిలి ఏటాడితే అప్పుడు తెలుస్తుంది మా కోటిగాడి నొప్పి.
ఆ నొప్పి నాకు తెలియడం కోసం ఇప్పుడు మా అమ్మాయిని సింహాలు తగులుకోవడం ఎందుకులేండి. నాది అసలే వీక్ గుండె. ఈయనకు వచ్చిన కష్టం నాకు వస్తుందన్న ఆలోచన చాలు నాకు హార్ట్ అటాక్ వచ్చి అంబులెన్స్ ఎక్కేయడానికి.
మరీ ఇంత భయస్తులు. మీ అమ్మాయి కూడా ఎవరైనా లవ్ చేస్తుందేమో కనుక్కున్నారా?
చా చా చా, మా అమ్మాయి అలాంటి ఏదో పనులు చేయదండి బాబు, చేయదు.
ఏమండి, నేను అలాగే అనుకున్నాను. ఇప్పుడు చూడండి, రోడ్డును పడ్డాను.
ఏమండే, మీరు నన్ను భయపెడుతున్నారో నాకు జాగ్రత్తలు చెబుతున్నారో నాకు అర్థం కావట్లేదండి.
గోపాలం, ఆడి ప్రజెంట్ నీ ఫ్యూచర్ అవ్వకూడదని జాగ్రత్తలు చెప్తున్నాడు.
సత్యం, మా అమ్మాయి ఫోన్ చేసిందండి. ఎందుకు చేసిందో తెలుసా? నాన్న, నేను వీళ్ళ అమ్మాయి లాంటి దాన్ని కాదు, ఈయనకు వచ్చిన కష్టం నీకు రానివ్వనని కన్ఫర్మ్ చేయడానికి ఫోన్ చేసిందండి, తెలుసా? అమ్మా,
దిగాను నానా ఇప్పుడే.
క్యాబ్ మాట్లాడుకుని జాగ్రత్తగా రమ్మా. ఎక్కే ముందు car number, driver driving licence అవన్నీ నాకు వాట్సాప్ చేయమ్మా. ఒంటరికి దొరికిన ఆడపిల్ల అంటే నీ పేరు రాధానా అని అడిగి బండాపి అఘాయిత్యం చేస్తారు వెధవలు.
అంత ఛాన్స్ లేదు నానా, నేను ఒక్కదాన్నే రావట్లేదు, నాతో పాటు నా కొలీగ్ కూడా ఉన్నారు.
మంచిదమ్మా, అలాగే వచ్చేయండి. బాగుంది బాగుంది.
ఏంటి అమ్మాయి వస్తుందా?
అవునండి, ఒంటరిగా కాదు, వెంట కొలిగ్ కూడా ఉన్నారట.
అంటే మీ ఉద్దేశం కొలీగంటే అమ్మాయి ఏంటుందంటారా?
అయి ఉండొచ్చు.
కాదేమో నన్న డౌట్ మీ ఫేస్లో కనిపిస్తోంది. మీ గొంతు వణుకులో అమ్మాయో అబ్బాయో తెలియని ఎక్స్ప్రెషన్ వినిపిస్తోంది. ఊ అనండి, ఊ అనండి. ఇప్పుడు చెప్పండి ఎగ్జాక్ట్గా మీ అమ్మాయి ఏం చెప్పింది?
కొలిగ్ కూడా ఉన్నారు అంది.
అందా? ఉన్నారు అంటే జెంట్స్కి లేడీస్కి కూడా వాడచ్చు.
మీ అమ్మాయి తెలివిగా జెండర్ ఫిక్స్ చేయకుండా ఆడో మగో తెలియకుండా కన్ఫ్యూజ్ చేస్తూ ఎస్కేపిస్ట్ రూట్ తీసేసుకుంది. ఇంకోటి
100% రా. మా అమ్మాయి కూడా హైదరాబాద్లో ఆ కొలిగ్గాడితో దిగినప్పుడు ఇలాగే వంకరగా మాట్లాడేది.
ఆ నాన్న.
ఏమ్మా, ఎక్కడ దాకా వచ్చారు?
గచ్చిబౌలి దగ్గరలో ఉన్నాం.
ఓ పని చేయమ్మా, మీ కొలిగ్ అమ్మాయిని వస్తూ వస్తూ ఇంటికి తీసుకురా, డిన్నర్ చేసి వెళ్తుంది.
అవసరం లేదు నాన్న, దానికి ఆకలి వేయటం లేదు. ఫ్లైట్లో ఏదో లైట్గా తినింది.
ఏం దొరికిందమ్మా అంతలా కడుపు నిండడానికి?
ఏదోలే నాన్న, అయినా దాన్ని అప్పుడే ఇంటికి పిలిచి అన్ని పెట్టేయకూడదు. దానికి ఒక మంచి టైం సందర్భం చూసి పిలవాలి, లేకపోతే మన ఫుడ్ బోర్ కొట్టేస్తుంది.
ఏంటోనమ్మా మీ సాఫ్ట్వేర్ లాంగ్వేజ్ మీ ప్రోగ్రామింగ్ లాగా అర్థమైనట్టుంటుంది, అర్థం కాదు. సర్లే త్వరగా వచ్చేయమ్మా. ఏమండే, మీ డౌట్లు తీరాయా?
లేదు, పెరిగాయి.
కొలీగ్ అమ్మాయి అని తేలిపోయింది కదండి.
తేలిపోయింది మీకు, మాకు కాదు. అయినా కొలిగా అమ్మాయి అయితే నాన్న డైరెక్ట్గా నువ్వే పిల్లని ఫోన్ ఇస్తుంది కానీ అమ్మాయికి ఆకలేయట్లేదు, అన్నీ ఒకేసారి పెడితే బోర్ కొడుతుందని కథలు చెప్పదు కదా. మీ అమ్మాయి తెలివిగా అక్కడ రొమాన్స్ని ఇక్కడ కన్వర్జేషన్కి యాడ్ చేసి ఒకే మాటకి రెండు అర్థాలు వచ్చేలా మాట్లాడుతుంది. సాఫ్ట్వేర్ కదా.
అలా మాట్లాడిందా?
అవును సార్, మా అమ్మాయి కూడా ఇలాగే డబుల్ త్రిబుల్ మీనింగ్స్ తో మాట్లాడేది, అస్సలు అర్థమయ్యేది కాదు. తెలుగు మీడియం కదా మీలాగా.
మీలాగా మీలాగా నన్ను కలపకండి సార్ ప్రతి మాటకి. నాకు తెలియకుండా మీ క్యారెక్టర్లకు దూరిపోతున్నాను. అయినా మా అమ్మాయి మీ అమ్మాయిలాగా అబద్ధాలాడు సార్, ఆడదు.
భలే దొరికేసాడు. గోపాలం, ఏ కూతురు తన తండ్రికి కావాలని అబద్ధాలు చెప్పదయ్యా. నిజం చెప్తే గుండె అయిపోద్దని అలా చెప్తారు. ఇదంతా ప్రేమ అండి బాబు, దానికి తనామనా భేదాలు ఉండవు. ఆ టైంలో పక్కన కూర్చుని లవరగాడే ప్రపంచం, ఆడు చెప్పిందే ఏదం, ఆడు చూపించిందే స్వర్గం. ఇవన్నీ చేసే వచ్చాం కదా.
ఆపండి సార్ మీరు మరీను. అలాంటి ఏదో పనులు నేను ఎప్పుడు చేయలేదు మీకులాగా. అయినా ఇప్పుడు నా కూతురు ఆ కొలిగ్తో ల్యాండ్ అయిపోయిందంటారా ఏంటి?
మేమైతే అలాగే అనుకుంటున్నాం. మా డౌట్ కరెక్ట్ అయ్యి మీ అమ్మాయితో వచ్చేది మొక్కోలికి అయితే మాత్రం ఆడు మీ అమ్మాయిని చెప్పిన టైంకి తీసుకురాడు. దారిలో కారు ఆపేసి పంచర్ అయిపోయిందని, కారు పాడైపోయిందని, టైంకి రాలేకపోతున్నామని మీ అమ్మాయితోనే ఫోన్ చేసి చెప్పిస్తాడు. ఫోన్ అవుతుంది, ఎత్తండి.
అమ్మా.
నానా, కార్ టైర్ పంక్చర్ అయింది, టైం పడుతుంది.
అది నమ్ముతారా ఎప్పటికైనా?
అమ్మా, నీ పక్కన కొలిగ్గా అమ్మాయి ఉంది కదా, ఒకసారి ఫోన్ ఇవ్వు.
ఎందుకు నానా?
ఒకసారి ఇవ్వమ్మా, మాట్లాడాలి.
తను వేరే కాల్లో బిజీగా ఉంది.
Busy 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 busy.
మీరు ఆపండి సార్.
అమ్మాయితో మాట్లాడండి.
అమ్మా నేను వెయిట్ చేస్తాను, ఒకసారి ఇవ్వు, అర్జెంటుగా మాట్లాడాలి.
ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? నేనేదో తప్పు చేస్తున్నట్టు.
తప్పు చేస్తోంది కాబట్టి తప్పని మాట ఎత్తింది.
అమ్మా ముందు ఫోన్ ఇస్తావా లేదా? నేను మాట్లాడాలంతే ఇప్పుడు.
సరే మాట్లాడండి. హలో హలో
హలో హలో, నాకు ఇక్కడ వినపడుతుందమ్మా.
అక్కడ కూడా వినపడుతుంది కానీ ఇవ్వదు.
నాన్న సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా.
హలో అమ్మా, నాకు ఇక్కడ వినపడుతుంది.
హలో హలో
అంటూ పెట్టేసిందా? అను.
ఊ అని గోపి, టీ తాగుదాం పద.
రారా.
రాళ్ళు వేస్తాం, తగిలేస్తున్నాయి.
సార్, నాకు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి.
ఇందులో అర్థం కాకపోవడం ఏముందండి? చుట్టూ చీకటే, కారులో వస్తుంది ఏజ్లో ఉన్న ఆడమగ that lovers. ఆఫీసులో 10 మంది ముందు చేయడానికి అవకాశం లేని ఫోన్లు చేసే అవకాశం వదిలేస్తారేటి? డ్రైవర్ గారిని ఏ టిఫిన్గా పంపేసి లైట్గా వీళ్ళు అల్పాహారాలు చేసి బయలుదేరతారు.
విండోస్ ఎత్తేసి ఏసీ ఆన్ చేసుకుని వెనక సీట్లో కూర్చునో పడుకునో వాళ్ళ కంఫర్ట్గా. మా అమ్మాయి చేయలే, మీ అమ్మాయి కూడా.
No way, let's move.
రా.
ఏంటి వచ్చేది? అసలు కారు ఎందుకు ఆపావు ఇప్పుడు ఇక్కడ?
అరే అతను ఏదో టిఫిన్ చేసి వస్తానంటే
చా, ఎవరు చేయాలనుకుంటున్నారో నాకు తెలీదా?
మరి తెలిసినట్టు పెట్టచ్చు కదా, 2 ఇడ్లీ ఒక దోశ.
మొహం పచ్చడవుద్ది ఎదవూరో కామెడీ చేసావంటే.
అది కాదే, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలీదు. ఈ లాక్డౌన్లో అయ్యి పెట్టారంటే పెద్ద గ్యాప్ వచ్చేది. నాకు తెలుసు కదా మనం టచ్ లేకుండా ఉండలేను.
సంతు, ముందు ఇక్కడి నుంచి వెళ్దాం. మా నాన్న చంపేస్తారు ఇంకా లేట్ అయితే. ఆల్రెడీ ఆయనకి పిచ్చ డౌట్స్ ఉన్నాయి. ప్లీజ్ సంతు పద.
ఇదే ఇక్కడే కాలేది, ఇంత డిస్కషన్ పెట్టి లోపు అయిపోయేది కదా.
ఇంకంతేనా? టైము పాడు ఏమక్కర్లేదా?
నాకు అక్కర్లేదు. నువ్వు ముద్దిస్తున్నావు లేదా?
ఇదిగో ఇలా మొండితనం చేసావంటే చెప్తున్నా, ఒక పక్క టెన్షన్తో చేస్తుంటే. ఏ బాబు రామ్మా, కార్తీ.
ఆ కొలిగ్గాడి ప్రపోజల్కి మా అమ్మాయి ఓకే అంటుందండి?
లేదు లేదు, మీరు చేసిన ఫోన్లకి, మీరు పెట్టిన టెన్షన్కి అక్కడ కిస్సుల కోసం హగ్గుల కోసం పోరాడే కొలిగ్గాడు చేసే ఆరాటాన్ని మీ పాప కట్ చేసేసి ఆగిపోయిన కారు స్టార్ట్ చేయించి తిరుగు ప్రయాణం మొదలెడుతుంది. మీకు ఫోన్ కొడుతుంది. వచ్చింది, ఎత్తండి.
హలో చెప్పమ్మా.
హలో నాన్న, కార్ పంక్చర్ కాదు,
జస్ట్ గాల్ తగ్గిందంతే,
వెంటనే స్టార్ట్ అయిపోయాం.
ఏం కంగారు పడకండి అని చెప్పి పెట్టేసింది.
ఎంత బానే ఉంది ఇక్కడ.
అంతే కదా గోపాలం?
అమ్మయ్యా, ఆ వెంకటేశ్వరుడి దయ వల్ల ఏం జరగలేదండి.
గోపాలం గారు, అప్పుడే రిలాక్స్ అయిపోకండి. అక్కడ ఉన్నది కొలిగ్గాడు. ఆడంత తేలిగ్గా వదలడు. ఇంటి దగ్గర దింపే ముందు వాడు ఆకలి తీర్చుకోకుండా వదలడు, కార్ డోర్ తీయడు. Same experience.